సూర్య ఎక్కించుకొని కళ్యాణ మండపం కూడా దాటేశాడు. లాస్ట్ నాగార్జున ప్రోగ్రామ్ కాడ ఆడికి ఈ లోపల వాడు ఎదురు ఎక్కించుకొస్తాడని నేను ఫోన్ చేశాను.
వరుసగా ఒకరొకరు వచ్చేసారు.
దాసయ్య
రైలమ్మ ఏంటంటే గ్రూప్ ఫోటో మోసే ఒకరొకరు.
ఈమె మెయిన్.
అమ్మ మిమ్మల్ని గ్రామం సర్పంచ్ని లక్ష్మీకుమారి. నిన్న మా ఎస్టీలను తీసుకెళ్ళి వాళ్ళని భయపెట్టి ఒక రెండు వందల రూపాయలు ఇస్తాము, ఏదో మీటింగ్ ఉందని చెప్పి శ్మశానం గురించి మాట్లాడదాం రండి అని చెప్పి తీసుకెళ్ళి వాళ్ళ కండువా కప్పేశారు. వాళ్ళకి జగన్ అంటే ప్రాణం, ప్రతి ఇంట్లో జగన్ ఫోటో దేవుడు పక్కన పెట్టుకో ఉంటారు. అట్లాంటి వాళ్ళని తీసుకొని పోయి వాళ్ళని ప్రలోభ పెట్టి రెండు వందల రూపాయలు ఇస్తానని చెప్పి ఏదో పోనీ పాపం, నేను అట్లా కూడా ఏమన్నా మన వాళ్ళని కూడా పోన్లేమ్మా తెచ్చుకోండి రెండు వందలు కోరుకో నారుకో వస్తుందని చెప్తా. అట్లాంటి వాళ్ళని ఇష్టం లేని వాళ్ళని కండువా కప్పించడం అనేది ఇది అన్యాయం. మేమైతే ఎవరిని అట్లా ప్రలోభ పెట్టి ఇష్టం లేని వాళ్ళని కండువా కప్పటం మాకైతే ఇష్టం లేదు. మా పార్టీలో ఉండేవాళ్ళు మా పార్టీలోనే ఉంటారు, ఇది అందరూ కూడా మా పార్టీయే. కానీ ఈరోజు వాళ్ళు చేసిన పనికి మాకు తీసుకొచ్చి మా ప్రసన్న వాళ్ళ మిస్సెస్ గీతక్క దగ్గర, వాళ్ళ కోడలు పూజిత పూజితారెడ్డి దగ్గర, ఇద్దరి దగ్గర అందరూ కండువాలు కప్పించుకున్నారు. ఇప్పుడు మాకు చాలా సంతోషంగా ఉందమ్మా, నిన్న చేసిన పనికి మేము నిద్ర కూడా పోలేదు, మాకు చాలా బాధ అనిపించింది అని చెప్పి నా దగ్గరికి వచ్చి వాళ్ళు చాలా బాధపడ్డారు. ఆ బాధ చూడలేక నేను తీసుకొచ్చి ఇట్లా వేయించాను. ఇట్లాంటి నీచ రాజకీయాలు మాత్రం చెయ్యొద్దు, చేయబాకండి, వాళ్ళని భయపెట్టబాకండి. ఏదన్నా ఉంటే ధైర్యంగా మీరు చేసే రాజకీయం మీరు చేసుకోండి, మేము చేసుకునే రాజకీయం మేము చేసుకుంటాము. మేమైతే ఇట్లాంటి ఇట్లాంటివి మేమైతే ఊర్లో ఎప్పుడూ చేయము. వాళ్ళ మనుషులు తీసుకోబోయి కండువాళ్ళు కప్పించి మా మనుషులు తీసుకోవడం ఇట్లాంటి నీచ రాజకీయాలు మాకు అసలు ఇష్టం ఉండదు. ఏదన్నా ఉంటే ధైర్యంగా మీ రాజకీయం మీరు చేసుకోండి. ఎవరు ఎన్ని చేసుకున్నా ఇక్కడ ఖచ్చితంగా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి మా గంగవరం గ్రామంలో అత్యధిక మెజార్టీ తెప్పిస్తాము. ఇక్కడ కోవూరు కోవూరు నియోజకవర్గంలో బ్రహ్మాండమైన మెజార్టీతో అన్నను గెలిపించుకుంటాము. విజయసాయి రెడ్డిని ఎంపీగా, ఎమ్మెల్యేగా ప్రసన్న కుమార్ రెడ్డి ఖచ్చితంగా గెలిపించుకుంటాము. ఇది తథ్యం. ఇవన్నీ వాళ్ళు మన మనకి వచ్చే ఆదరణ చూసి ఓరవలేక ఇట్లాంటి పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేస్తున్నారు. అవి వేయకుండా మానుకోండి ముందు. అది.
నేను గంగవరం ఉప సర్పంచ్ని. నిన్న కొన్ని టీడీపీ నాయకులు మా ఊర్లో కొంతమందిని ఎస్టీలని తీసుకోపోయేసి మీకు శ్మశానం వాటికి మీకు మాట్లాడతాము రండి అని చెప్పేసి ఆడకి తీసుకోపోయారు. మన టీడీపీ ఆఫీస్ కాడికి తీసుకోపోయేసి ఆమె ప్రశాంత్ రెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి తీసుకుపోయేసి వీళ్ళకి కండవ కప్పించేసేసి, ఇదేందమ్మా అది ఇది అని అంటే అంతేలే మీరు రాండి అని చెప్పేసి రెండు వందల రూపాయలు డబ్బులు ఇస్తాను మీకు అందరికీ అని చెప్పేసి తీసుకుపోయేసి కప్పించేసేసారు. తర్వాత మా కాడికి వచ్చేసామా ఇటు ఖర్చు ఆ కండవ కప్పించేసాము. అందుకని చెప్పేసి మేము ఈ రోజు మేము స్వతంత్రంగా వచ్చి మేము అందరం వచ్చి మేము అమ్మగారు చేతుల మీద చేతుల మీదుగా మేము పార్టీలో పార్టీలో మేము చేరాలని వచ్చాము ఇప్పుడు అని చెప్పేసి ప్రతి ఒక్కరూ వచ్చి ఈరోజు పార్టీలో చేరారు. ఇట్లాగా రెండు వందలు మూడు వందలు డబ్బులు ఇస్తానని చెప్పేసి మండలం మొత్తం కూడా అందరిని అట్టే తీసుకోపోయేసి కండవ కప్పించేసుకొని వచ్చేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయము? చేస్తే బాగా చేయాలి కానీ మీరు రాజకీయాలు రెండు వందలు తీసుకోపోయి ఇటాటి వాళ్ళని భయపెట్టేదే, ఇటాటి వాళ్ళని భయపెట్టేసి అందరిని తీసుకోపోయేసి చేపెట్టాం కాదు, గిరిజనుల్ని భయపెట్టేదే, అటు వాళ్ళని తీసుకోపోయేసి భయపెట్టి పను కేసారు. ఎంతవరకు న్యాయం ఇదే?
శ్మశానం పేరే ఎత్తలే.
శ్మశానం పేరు ఎత్తలేదు, ఏమీ లేదు. రెండు వందల రూపాయలు డబ్బులు ఇస్తారని పోయేసి వేసుకున్నారు. ఎవరు తెలియదు. మా ఊర్లో పిల్లకాయలు కూడా బాగుంటారు, చాలా మంది బాగుంటారు. రాలే వాళ్ళు రేపు కూడా చేర్పిస్తాం ఒక్కొక్కరిని. పిల్లకాయలు అందరూ రేపు టైం చూస్తారు అందరూ కూడా. టీడీపీ వాళ్ళకి కూడా చాలా మందికి కూడా రేపు టైం చూపిస్తాము ఏందనేది. ప్రతి ఒక్కరిని వైసీపీ కాంగ్రెస్ పార్టీలో చేర్పిస్తాము. జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటాము. ఏడ ప్రసన్న కుమార్ రెడ్డిని కూడా గెలిపించుకొని అత్యంత మెజారిటీతో గెలిపించుకొని మేము మినిస్టర్గా చూసుకుంటామని కోరుకుంటున్నాము.